అందుకే సమస్తము సమకూడి అన్న కాడ సమస్తము అన్న దానిలో నీ నష్టాలున్నాయి, లాభాలున్నాయి, గెలుపులున్నాయి, ఓటములున్నాయి, మేలులున్నాయి, కీడులున్నాయి. అయితే నష్టము లాభము మేలు కీడు గెలుపు ఓటమి అన్నది లేదికా. నష్టము అన్న కాడ మేలే అని రాసుకోవాలా, కీడు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, ఓటమి అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, కార్యం జరగలేదు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా. అమ్మాయి పెళ్లి సంబంధం వచ్చినట్టే వచ్చిపోయింది అన్నయ్య అనుకుంటూ వచ్చి దౌశల్యమ్మ. అప్పుడు నేను చెబుతా, ఏం పలా దరిద్రం వదిలిపోయింది అనుకోమ్మ, మేలే అని చెబుతా. అదేందన్నయ్య అమ్మాయి సంబంధం పోతే మేలే ఏందన్నయ్య అంటే, వాడు ఎంత దరిద్రుడు నీకేం తెలుసు, దేవుడు తప్పించాడు అనుకో అనుకో అంతే. మేలే, అందలేదు మేలే, రాలేదు మేలే, కాలేదు మేలే, జరగలేదు మేలే. 8,000 జాబ్ రాలా నా బతుకు అన్నా, చీనా బతుకు అన్నాడు ఒక తమ్ముడు వచ్చి. మేలే అన్నా నేను. ఏ మేలన్నా 8,000 ఉద్యోగం రాలేదని నేను ఏడుతుంటే మేలంటా. ఏమన్నాయన్నా నాకు దేవుడు నేర్పింది అది, మేలే పో, ఏదో ఒక మేలుకే నిన్ను అంటే. మళ్ళా 2-3 నెలల వ్యత్యాసంలో మళ్ళీ వచ్చాడు. అన్నా దేవుడు జాబ్ ఇచ్చాడు, మొదటి శాలరీ 19,000 అనుకుంటూ వచ్చాడు. ఇప్పుడు దాదాపు 1,00,000 రూపాయలు తీసుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 8,000 జాబ్ పోయింది మేలే, అవునా కాదా? అదే.